నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ ఓటర్స్ డే పద్నాలుగవ జాతీయ దినోత్సవ సందర్భంగా మీనే గోపిబోయ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో ఈ ఓటర్ డే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరమేశ్వరి మరియు ఓటు వినియోగించే లాయర్లు, ఉన్నత స్థానంలో ఉన్న మేధావులు, స్వచ్ఛంద సేవా సంస్థలు నడిపించే మానవతావాదులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దొరుకుతలేదు? First question. Second ఏంటంటే, ఆ ఓటర్స్ డే ఏదో ఫార్మాలిటీస్కి ఎలక్షన్ అప్పుడు ఒక పోస్టర్ వేసేస్తారు, ఓటును ఉపయోగించుకోండి అని. అసలు ఓటాకు ఉపయోగించుకోవడం మొత్తం రాయితీలే తీసేస్తామంటే అందరూ సెపరేట్ వచ్చి ఓటు అయితే ఉపయోగించుకుంటారు. రెండోది ఏంటంటే, మనం కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉంది. ఓటును రెండు తోలు పెట్టుకోవడం అసలే తప్పు. ఫస్ట్ ఓటర్గా మన తప్పు ఏంటంటే, మన ఊరికాడ ఉంది కదా తీసేస్తారు అనుకోవడం, మనం అప్లికేషన్ చేయకపోవడం, మళ్ళీ హైదరాబాద్ ఉంటున్నాం కదా అని చెప్పి హైదరాబాద్ పెట్టుకోవడం పెట్టుకోవడం అట్లా వస్తున్నాం కదా అని మధ్యప్రదేశ్ మన దోషం అని చెప్పి వారింట రాపించుకోవడం. ఇటు మనకే ఒకతోన ఉన్న వ్యక్తికి ఒక ఐదారు ఓట్లు ఉంటే మరి భారత రాజ్యాంగాన్ని మనమూలంగా ఇచ్చినట్టు ఫస్ట్. అందుకే చదువుకున్న మేధావులారా, ఓటు హక్కు కోసం మనం ఏం చెప్తున్నామంటే, ఓటు హక్కు కోసం ఈ దేశంలో ఈ దేశ ప్రజలను ఉద్దేశించి ఒకే ఒక విషయం చెప్పవచ్చు. ఏంటంటే, ఎలక్షన్ కమిషన్ నిద్రపోతున్న ఎలక్షన్ కమిషన్ లేవాలి, ఫస్ట్ నిద్ర లేవాలి. ఆ నిద్ర లేస్తేనే జాతీయ ఓటర్ల దినోత్సవం ఏంటంటే అర్థమవుతుంది. నేను ఈ మధ్యలో చెప్తున్న ప్రతి పార్టీ చెప్తుంది ఓటుపై ఓటాకు ఉపయోగించుకోవడానికి, కానీ ఓటాకు డబ్బులు ఇవ్వకూడదు అని చెప్పి ఆ పార్టీ ఎందుకు చెప్తలేదు?
సిలబస్లో పెడితే ఈ ఓటర్ ఓటర్ గురించి సిలబస్లో పెడితే ఇంటర్మీడియట్ నుంచి ఓటర్ వస్తుంది వాళ్ళకి డిగ్రీకి. అందువల్ల సిలబస్లో పెడితే బాగుంటుంది. పేరెంట్స్ పిల్లలకి అవేర్నెస్ ఇస్తే పేరెంట్స్కి ఇస్తారు అవేర్నెస్. పేరెంట్స్కి ఇస్తే ఖచ్చితంగా ఇంత జరుగుతుంది. వన్ కార్డ్ అనేది తయారు చేస్తుంది. వన్ కార్డ్ అనేది అయిపోతుంది. ట్వంటీ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అంతా భారతదేశం అంతా వన్ కార్డు అయిపోతుంది అంత మొత్తం అంతా దాంట్లో దాన్ని ఎవరు ఆపలేరు. అది సుప్రీంకోర్టు తీర్పు ఇది. అన్ని కార్డులు కలిపి ఒక కార్డు చేస్తున్నారు. ఓటర్ ఐడి కార్డు, మన ఓటర్ ఐడి కార్డు ఇవన్నీ కలిపి చేస్తున్నారు. దీనికి మనకు చాలా సంతోషము. ఖచ్చితంగా మనం అనుకున్న విషయం చె- చెప్తాము ప్రతి ఒక్కరు. కానీ మనం ఓటు హక్కు అనేది ఉపయోగించుకునేటప్పుడు వ్యక్తి మన కులం కానీ వ్యక్తి చూడండి మనకు ఉపయోగపడతాడు ఆ దేశానికి లేదా. ఒక సర్పంచ్ గారి నుంచి ఎన్నుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే అప్ టు ప్రధానమంత్రి వరకు పోవచ్చు వాళ్ళు. మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మన మన రాష్ట్రం బాగుంటుంది. మన రాష్ట్రం.
మెసేజ్ వచ్చినప్పుడు, అంటే ఇంత మంచి ఈవెంట్ చేసి ప్రజలలో చైతన్యం తీసుకురావడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం.
ఈ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా making every vote count, do not leave a voter. So దాన్ని మనం అందరం ఫాలో అవుతాము. ఈ రోజు మనం ప్లెడ్జ్ తీసుకొని మనము మనకి తెలిసిన వాళ్ళందరికీ ఓటర్ని బాగా ఓటర్ హక్కు బాగా వినియోగ చే వినియోగం చేసుకునేలాగా మనం ప్రయత్నిద్దాం. మన
పద్నాలుగవ ఓటర్ దినోత్సవం సందర్భంగా భారతదేశానికి నేను ఒకటి ప్రపోజ్ చేస్తున్నా. మీ ప్రజల యొక్క అందరికీ మీరు ఆధార్ కార్డులు ఇచ్చారు, అందరినీ కూడా బ్యాంక్ అకౌంట్లు పెట్టుకోమన్నారు.
రాసుకో పాయింట్.
ప్రతి వాళ్ళకి కూడా ఓటర్ దినోత్సవం రోజుని వంద మంది నేరస్తులు తప్పించుకున్నా పర్లేదు, ఒక్క మంచివాడికి అన్యాయం జరగకూడదు. ప్రతి ఓటర్కి మీరు వెయ్యి రూపాయలు వేయండి. భారతదేశంలో వేయండి. రామకృష్ణ చీఫ్ ఇంజనీర్, ఆయన పెన్షన్ వస్తుంది, అయినా వేయండి. మళ్ళీ ఆయన మళ్ళీ గొడవ పెడతాడు, నా పెన్షన్ ఆగిపోయిందండి అని అంటాడు. అనకుండా వాటర్ దినోత్సవం ఇన్ని పనులు చేస్తున్నారు మీరు, బాధ్యతాయుతంగా మీరు వైట్ కనీసం వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ వెయ్యి రూపాయలు మినిమం వేయండి. ఎందుకు వచ్చి ఓటేయడు? అసలు ఎందుకు వచ్చిందంటే ఓటుకు నోటు అనేది ఎందుకు వచ్చిందంటే, ఊళ్ళలో పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. బాబాయ్ మాకు పని చేయకపోతే ఎట్లా నడుతుంది బాబాయ్ అంటాడు. ఆ ఊరు పెద్ద ఏమంటాడు, రై మీ వాళ్ళందరికీ ఎన్ని ఓట్లు ఉన్నాయి, మీరు పనికి వెళ్ళకండి, రేపు మనిషికి ఐదు వందలు చెప్పని పంపించేస్తాను నేను. ఇలా పుట్టిందండి ఈ అవినీతి. పుట్టుగా పుట్టలే సుబ్బలక్ష్మి గారు, ఊళ్ళో అలా పుట్టింది. నా చిన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎలక్షన్ చూస్తుంటే, పంచాయతీ ఎలక్షన్ నేను మొట్టమొదటి చూసిన ఎలక్షన్స్, మా ఇంటికి వచ్చారు, రెండు వందలు పంచారు ఆ రోజుల్లో ఓటుకి. మా శ్రీనివాస్ యాదవ్ గారు, మరి సభాధ్యక్షులు మీనా గోపి గారు, మిత్రులంతా ఉన్నారు. వారందరూ పేరు పేరు వెంకటస్వామి గారు, సురేంద్ర గారు, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అలాగే ఈనాటి ఈ ఈ విజ్ఞాన సభకు వాటర్ దినోత్సవం అనేది ఒక ఎగతాళి అయిపోయిన ఈ రోజుల్లో మరి వచ్చిన చైతన్యపూరితమైన వ్యక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, ఈనాడు మరి పద్నాలుగవ వాటర్ దినోత్సవం. ఏమి భారతదేశానికి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది కదా, మరి ఇన్నాళ్ళు లేదా ఇది పద్నాలుగోదేనా, లేకపోతే మన గోపి గారు చేస్తున్న పద్నాలుగో మీటింగా? ఏమ్మా రాగిణి గారు, ఎన్నో ఎందుకు పద్నాలుగో మీటింగ్ అని అన్నారు? ఇది భారతదేశంలో మరి అరవై డెబ్బై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఎన్నో మంచి కార్యక్రమాలు చేసింది, చెడ్డ కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అందులో మంచి కార్యక్రమాల్లో మరి ఈ వాటర్ చైతన్య దినోత్సవం కూడా ఉంది.
ఇట్లా అంటే మన్మోహన్ సింగ్ గారు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి బ్రహ్మాస్త్రమైన ఈ దేశంలో నీతి నిజాయితీలు ఉండాలి, మంచి వాళ్ళు ఉండాలి, మరి పారదర్శకంగా పాలన ఉండాలి అనే ఉద్దేశంతో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చారు. అది మీ అందరికీ తెలుసు. అలాగే ఇలాంటి
ఆ స్వచ్ఛమైనటువంటి నాయకునికి ఓటు వేయాలి. ఆ ఓటుని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని ఆశిస్తూ ఇచ్చిన సమయానికి మీ పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ముగించుకుంటున్నాం. ఓటరన్నలు చేతులెత్తి మొక్కుతున్న ఓటరన్నకి తాగి ఓటు వేయకండి ఓటరన్నలు. రాజ్యాంగం ఇచ్చింది ఓటు హక్కును, రాజ్యాంగం ఇచ్చింది ఓటు హక్కును, ఈ దేశాన్ని ఏలమని ఓటేయండి, ఈ దేశాన్ని ఈ దేశాన్ని ఏలమని ఓటేయండి, ఈ రాజ్యాన్ని ఏలమని ఓటేయండి. అంటే మనకి ఇచ్చినటువంటి ఆ ఓటును దేశాన్ని ఏలమని, వారు మంచి పాలన అనేటటువంటి అందరము కనుక ఒక్కరము ఒక ఇద్దరిని చేసే చాలు ఓటేయకుండా.
అన్న ఒక్క నిమిషం అన్న, ఒక సెకండ్.
ఇక్కడ ఉన్నటువంటి
నీకే అక్కడ మనకు రికార్డింగ్ వచ్చింది, మళ్ళీ ఒక్కోసారి ఆ పాట పాడాలి. ఆ మొత్తం ఒక్కసారి సెట్ అయినా.
ఆ ఆ ఓటును ఏదన్నా అడుగు వాళ్ళతో కొంత డొనేషన్ చేయించుకొని కూడా కార్యక్రమాలు చేస్తా ఉన్నాను. అంటే ఈ ఓటు హక్కు అనేటటువంటి విషయానికి వస్తే నేను ఎక్కువ మాట్లాడలేను, చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. తక్కువలో తక్కువగా మాట్లాడేసి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అంటే ఆ ఈ ఓటు హక్కు గురించి ఒక వర్క్షాప్ జరుగుతుంది. అక్కడ ఎంవి రెడ్డి మన మల్కాజ్గిరి మెడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి జాయింట్ కలెక్టర్గా ఉమ్మడిగా ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో ఆయన జాయింట్ కలెక్టర్గా ఎంవి రెడ్డి గారు ఓటర్ గురించి అవగాహన చేయించాలనేటటువంటి విషయానికి వస్తే ఆ అవగాహనలో నాకు ఒక ప్రాంతం ఇచ్చారు. ఆ ప్రాంతానికి నేను మారుమూల గ్రామానికి వెళ్ళాను. అది తాండాలు ఇచ్చారు నాకు. ఆ తాండాలకు ఆ తాండాల
కానీ నాకు ఎందుకో మంచిగా అనిపించలేదు. ఉద్యోగం చేస్తే వాళ్ళకి నేనేం చేయాలి? మళ్ళీ నా సర్టిఫికేట్ అనేది ఎస్టీ తీసుకున్నాను, నేను అప్పుడు ఎస్టీ కాదు, మాకు ఎస్టీ అనేది లేదు. ఓ సర్టిఫికేట్ తీసుకున్నాం మేము కథలు చెప్పేటోళ్ళం కానీ ఆ పంతులు బడి పంతులు మేము అడ్మిషన్లో రాస్తే మరి రేపు ఎల్లుండి ఏదైనా జరిగితే ఎట్లా? మరి నా కొడుకులు, మరి నేను పెళ్లి చేసుకున్నా, మరి నా కొడుకులు ఎట్లా, నా కులకులు ఎట్లా, గోత్రాల కులం అంటారు. మరి అరే ఈ కథ మంచిగా లేదు, నేను ఎట్లా మళ్ళా ఇబ్బందుల పాలైందని పాడినాడు. పది గంటలు లేచినాక మా అమ్మాయి ఇంటికాడ లేదు పెడతా అంటే ఏం చేయలేక ఆ ఉద్యోగాన్ని బంద్ చేసిన. నేను మూడు వందల ఎనభై ఆరు మార్కులు నాకు, మా ఊరు అతనే ఇంకో అతను, నేను పోకపోతే ఆయనకి ఇచ్చిర్రు మూడు వందల, ఆయనకు మూడు వందలే వచ్చినాయి. మరి మేము ఇద్దరమే ఉన్నాం కోర్సు. ఆయన కత్తి ఆయన ఇంటికి వచ్చి పొద్దుకినాక నా కాలు మొక్కి ఈ తెలంగాణ భాషలో అన్న దావత్ ఇస్తారా అనేది, దావత్ నువ్వు అసలు ఆయన నౌకరు చేసుకోవాలి. నిన్నగాక మొన్న కూడా కలిసింది ఆయనే. నేను ఎందుకు గుర్తు చేయాల్సి వచ్చిందంటే, నేను ఉద్యోగం చేస్తే ఎక్కడో మారుమూలన ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నాను, కానీ ఇవాళ కనీసం ప్రతి నెలల కనీసం రెండు రాష్ట్రాలు తిరిగేస్తా భారతదేశంలో, సమస్యల మీదనే మాట్లాడాలి. నేను అంటే ఎందుకు చెప్తాను, నా గొంతు కొంచెం రోజు మాట్లాడుతూనే ఉంటా. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నా టెన్త్ అయిపోయింది, ఎనభై తొమ్మిది తొమ్మిదిలో అప్పుడు నాకు.
They are sleeping over the issue. It is a burning issue because every voter has to be educated, enlightened, what are the rights they are holding while exercising their franchise, what to be done, how to exercise their franchise, in whose favor they have to exercise their franchise, they have to thoroughly have every knowledge about it. But whereas the Election Commission, independent authority, అది ఇండిపెండెంట్ అథారిటీ అయి ఉండి కూడా.
వారందరూ కూర్చున్నప్పుడు వారందరికీ మేము సందేశాన్ని అందించాము. ఒకే నిమిషంలో మేము మాట్లాడింది చాలా మందిలో మార్పు తీసుకొని వచ్చింది. ఏమీ లేదు, అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా చదువుకోలేని వారు. వారందరూ కూడా చెప్పింది ఏంటంటే.
రోజు ఇక్కడ వచ్చిన కారణం పద్నాలుగవ ఓటర్ దినోత్సవం సందర్భంగా అందరికీ నా శుభాభినందనలు. ఇప్పటి నుంచి దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పదకొండు దాదాపుగా మొదటిసారిగా ఓటర్ దినోత్సవం అన్నది ప్రభుత్వం ప్రకటి ప్రకటించడం జరిగింది. అంటే అంతకు ముందు వరకు కూడా ఓటర్స్ని ఓటు వేయటం కోసం అవగాహన కలిగించాలి మన సమాజంలో అన్న ఆలోచన ప్రజలకు కాదు కదా, ప్రభుత్వాలకు కూడా రాలేదు అని మనందరికీ అర్థమవుతుంది. మన అందరికీ తెలిసిన విషయం ఏంటంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు
ముందుగా తన భార్యని చైతన్యం చేసి ఎన్ని అవమానాలు ఎదురైనా కులాలకి మతాలకి అన్నింటికీ అతీతంగా ఈ సమాజాన్ని ఒక జాగృతం వైపు నడిపించినటువంటి సావిత్రిబాయి పూలే త్యాగం చాలా గొప్పది. అలాంటి ఆ మహా మహాత్మురాలి పేరు మీద ఆమె సేవల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో మంది మహిళలు ఈ సమాజంలో కష్టపడుతున్న దాన్ని గుర్తించి వాళ్ళందరినీ ముందుకు నడపడానికి గోపి సార్ చేస్తున్నటువంటి ఈ సాహసం.
సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ అధ్యక్షులు మరియు తన జాతి కోసం ఉద్యమించి అసెంబ్లీలో రిజర్వేషన్ పాస్ చేయించిన ఉద్యమ వీరుడు మినుగ గోపన్న గారికి, వేదికను అలిక అలంకరించిన పెద్దలకు అందరికి పేరు పేరున ఇక్కడికి వచ్చిన వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు ఓటర్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశం నిజంగా చాలా గర్వించదగ్గ విషయము.
అందరితో కలిసి అన్న ఏర్పాటు చేయడం, ఇది ప్రభుత్వ ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమము, కలెక్టర్లు చేయాల్సిన కార్యక్రమాలని ఒక స్వచ్ఛందంగా ఒక ఫౌండేషన్ తరఫున అన్న ముందుకై ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు అన్నకు మరి మరి కృతజ్ఞతలు. ముఖ్యంగా ఓటర్స్ని ఓటర్స్ ఇప్పటికీ బాగా చైతన్యం ఉన్నారు, అయినా వాళ్ళని ఇంకా మోటివేషన్ చేసి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దీనికి ఉదాహరణ ఎక్కడో కాదు, మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇద్దరు ముఖ్యమంత్రుల్ని వద్దు, ఒక ఎమ్మెల్యే ముద్దు అనే దానికి స్పష్టమైన తీర్పిచ్చిండ్రు కామారెడ్డి. ఓటర్స్ అనుకుంటే ఏదైనా చేస్తారు, చేసి చూపిస్తారు, నిరూపిస్తారు. ఇదే హైదరాబాద్లో ఇంత ఎడ్యుకేటెడ్ ఉన్న ఈ పెద్ద ఇండియాకే పేరుగాంచిన ఈ యొక్క హైదరాబాద్లో ఓటర్స్ స్వచ్ఛందంగా పాల్గొనలేకపోయిండ్రు. చూస్తే మొత్తం ఎడ్యుకేటెడే, పోలింగ్ చూస్తే ఫార్టీ పర్సెంట్. కానీ అది గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి అవగాహన ఉందా లేదా అనే సెకండ్ ఇష్యూ అయితే మాత్రం ప్రతి ఒక్కరూ సొంత ఖర్చు పెట్టుకునో లేకపోతే లీడర్లు డబ్బులు తీసుకోపోయేదాన్ని కానీ మొత్తం మీద వాళ్ళు ఓటకు వినియోగించుకున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యొక్క సంస్కారము పట్టణాలలో ఇంకా ఇంకా కొద్ది రావాలి. కావున విద్యావంతులు, సంస్కారవంతులు దీనిపై ఆలోచిస్తూ పల్లెటూళ్ళలో మనం ఆదర్శంగా తీసుకొని పట్టణాలలో కూడా మనం ఒక అడుగు ముందుకేస్తే మనం ఇచ్చే తీర్పు ఒక ఓటు అనేది కొన్ని అనుభవములని ఆపవచ్చు, కొన్ని అనుభవములని వేయవచ్చు. అంతటి మహాశక్తి గల ఈ ఓటుని ఈ ఓటు మీద ఈరోజు జరుగుతున్న ఈ ప్రోగ్రాంకి నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు గోపన్న గారికి మరోసారి కృతజ్ఞత తెలుపుకుంటూ, నేను నా పేరు హకీం కారి సురేందర్జీ ఆరెకటిక, తెలంగాణ ఆరెకటిక సంఘం రాష్ట్ర అధ్యక్షుని. కృతజ్ఞతలు అన్న అన్నగారి అవకాశం ఇచ్చినందుకు.
ద్వారా మనం పనులు చేసుకుంటాడు మరియు చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి అందరూ మన అంతా మార్చలేము, కానీ మన చుట్టూ ఉన్నటువంటి కుటుంబాన్ని, సమాజాన్ని కొంతవరకైనా మార్చ ముగిస్తున్నాను. Thank you.
మేమంతా చదువుతో పాటు చైతన్యం కోసం వచ్చిన వాళ్ళం. ఆ ప్రాబ్లం ఏంటంటే సత్యవతి అక్కడ అవుతుంది మరి నవ్వుకో, కానీ ఆమె కూడా అదే ప్రాబ్లం ఉంది. ఆమె ఇంకా ఆదర్శం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. నేను లాస్ట్ పాయింట్ అంటే మా శ్రీదేవిలో ఒక ఆమె ఉంది, ఇలా పేరు మాకు చూడదు ఎవరు సార్, నేను ఏం చేస్తున్నా స్టేటస్ చూడు సార్ అన్నది. వాయబ్బా, ఇదేంటి క్వశ్చన్ కాన్సెప్ట్ వచ్చిందండి. నేను ఏమడిగినా నీకు ఎందుకు అవార్డు ఇవ్వాలని అడిగినా. ఇది వినండి ఫస్ట్, ప్రతి ఒక్కరు వినాలి. ఇది ఒక్కరు ఒక్కటే పాయింట్ వినండి మీరు. మేడం, నేను పెట్టిందే ఫౌండేషన్ మహిళల కోసం, సాహిత్య మహిళల కోసం.